హాయ్ అండి, నేను మీ kittu kitchen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అండి బెండకాయ పులుసు నా స్టైల్లో అయితే చేశానండి. చాలామందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టపడతారు, కొంతమంది కర్రీ అంటే ఇష్టపడతారు, ఇంకొంతమందికి అయితే బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టపడతారండి. అలాంటి వాళ్ళ కోసమే నా స్టైల్లో బెండకాయ పులుసు అయితే చేశానండి. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో నేను ఏ రెసిపీతో అయితే చేశానో అలా సింపుల్ రెసిపీతో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ముక్క కూడా మిగల్చకుండా తింటారండి. ముందుగా అయితే లేత బెండకాయలు అయితే తీసుకొచ్చానండి. కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఉల్లిగడ్డ, కరివేపాకు, కాస్తంత చింతపండుని నానబెట్టుకుందామండి. మీరైతే నేను చేసే ప్రాసెస్లో అయితే తప్పకుండా చేయండి, టేస్ట్ మాత్రం బాగుంటుందండి. కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే పోసుకుందామండి. పోసుకున్న తర్వాత కాస్తంత జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందామండి. ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకుందామండి. వేసుకున్న తర్వాత కాస్తంత ఉప్పు, తగినంత కారం అయితే వేసుకుందామండి. ఈ బెండకాయ పులుసుకి ఎప్పుడైనా టమాటా, ఉప్పు, కారం ఈ మూడు కలిపి మగ్గించాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా మంచిగా వస్తుందండి. ఎందుకంటే బెండకాయ అనేది అప్పుడు చిదురు కూడా కాదండి, మంచిగా టమాటా గుజ్జు అనేది పడుతుంది, చింతపండు గుజ్జు అనేది పడుతుందండి. ఇలా చేస్తే బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా అయితే మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకుందాం. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయాలండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చింతపండు రసం పోసుకుందామండి. అచ్చం చింతపండు రసం అయితే పోయొద్దండి, కొన్ని వేరే వాటర్ కూడా పోసుకోవాలండి. లేకపోతే పులుపు ఎక్కువ అవుతుంది, తినబుద్ధి కాదండి.
ఇలా అయితే మరుగుతుందండి. మంచిగా అయితే మరగబెట్టుకోవాలండి. అప్పుడే బెండకాయకి చింతపండు రసం అనేది చాలా బాగా పడుతుంది. చూసారు కదండి, గ్రేవీ అయితే చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఒక స్పూను సాంబార్ పౌడర్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత బాగా చిక్కటి గ్రేవీ వచ్చిందో. ఇప్పుడైతే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూసారు కదండి, మీరు కూడా ఈ సింపుల్ రెసిపీ, పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ లేదండి. ఈ సింపుల్ ప్రాసెస్తోనే బెండకాయ పులుసు అనేది అయిపోయిందండి. అసలు ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ అయితే చెప్పండి. అసలు కొంచెం కూడా మిగల్చకుండా తింటారండి, అంత బాగుంటుంది ఈ బెండకాయ పులుసు అంటే. ఇక ఈ ప్రాసెస్లో చేసామంటే ఇంకా చాలా బాగుంటుందండి.
Thank you for watching.